Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Release date దగ్గర పడుతూ ఉండటంతో ప్రమోషన్ స్పీడ్ పెంచింది Hari Hara Veera Mallu మూవీ టీం. ఎన్నో వాయిదాల తర్వాత జూన్ పన్నెండున ఈ సినిమా రిలీజ్ చేసేందుకు ముహూర్తం ఫిక్స్ చేసిన మేకర్స్ ప్రమోషన్స్ విషయంలోనూ స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. మరి ఈ ప్రమోషన్స్తో పవన్ కనిపిస్తారా? రెండు వేల ఇరవై రెండులోనే రిలీజ్ కావాల్సిన హరిహర వీరమల్లు ఫైనల్గా రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున రిలీజ్ కానుంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి కావడంతో ఈసారి డేట్ మారే పరిస్థితి లేదన్న నమ్మకంతోనే ప్రమోషన్ స్పీడ్ పెంచారు మేకర్స్. బుధవారం జరిగిన ప్రెస్ మీట్తో అసలు సందడి షురువైంది. సినిమాలో పవన్ క్యారెక్టర్ గురించి వివరిస్తూ రూపొందించిన సాంగ్కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రమోషన్స్తో పాటు కొన్ని పవన్ యాక్షన్ షాట్స్తో కట్ చేసిన లిరికల్ సాంగ్స్ అభిమానులు బాగా కనెక్ట్ అయింది. థర్డ్ సింగిల్ లాంచ్కి పవన్ హాజరు కాకపోయినా ఇక మీదట జరగబోయే ఈవెంట్స్లో పవన్ పాల్గొనేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. హైదరాబాద్లో జరిగే ఏదో ఒక ఈవెంట్కి పవన్ హాజరయ్యేలా డేట్ అడ్జస్ట్ చేస్తున్నారు. అదే సమయంలో నార్త్లో భారీగా ప్రమోషన్స్ ఈవెంట్కి ఏర్పాట్లు చేస్తున్నారు. ఓజీ నెక్స్ట్ షెడ్యూల్ ముంబైలోనే జరగనుంది. అందుకే ఈ టైంలో నార్త్లో ప్రమోషన్స్ చేస్తే పవన్ కూడా ఈవెంట్స్లో పాల్గొనేందుకు వీలుగా ఉంటుంది. అలాగే డేట్స్ ప్లాన్ చేస్తుందంట చిత్ర యూనిట్. అన్నీ అనుకున్నట్టుగా జరిగి పవన్ ప్రమోషన్స్లో పాల్గొంటే సినిమా రేంజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్న నమ్మకంతో ఉంటుంది మూవీ టీం. మరి పవన్ ఎంతవరకు సహకరిస్తాడో చూడాలి. మరి పవన్ సినిమా అంటే ఒక రేంజ్లో ఉంటుంది. సో ఈసారి ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుందా, మరొక గబ్బర్ సింగ్ లాంటి సినిమా మరొకసారి చూడబోతున్నామా? So wait and see. పవనా మజాకానా? Thank you.